అందరికీ నమస్కారం అమ్మ. marugu mandu గురించి మాట్లాడుతున్నాము. ఈ మరుగు మందుని మనం ఎవరైతే మనం వశపరుచుకోవాలనుకుంటున్నారో వాళ్ళ మీద మనం పోయడం కానీ తినిపించడం కానీ జరిగినట్లయితే వాళ్ళు మనం వశమైపోతారు, మన చెప్పిన మాట వింటారు. ఈ మరుగు మందుని రెండు రకాలుగా తయారు చేస్తాము. ఒకటి పసరు రూపంలో, రెండవది పౌడర్ రూపంలో. ఈ పసరు రూపంలో ఉన్న దానిని తలకు కానీ, బట్టలకు కానీ, శరీర భాగాలకు కానీ, చెప్పులకు కానీ పోయడం కోసము, పౌడర్ రూపంలో ఉన్న దానిని అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, స్వీట్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, జ్యూస్లో కానీ కలిపి ఇవ్వచ్చండి. ఈ మరుగు మందుని మంచి కోసం మాత్రమే ఉపయోగించండి. భార్యాభర్తల మధ్య గొడవలయ్యి సమస్య ఉన్నా, ప్రేమికుల మధ్య సమస్య ఉన్నా, తల్లిదండ్రుల మాట వినని పిల్లల మీద ఈ మరుగు మందుని పోయవచ్చండి. గురువుగారి నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము.